అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మనం ఏదైతే ఏం చెప్తామంటే అభూత కల్పనలు కానివ్వండి, ఉన్నవి లేనట్టుగా మనం సృష్టించి ఏమి చెప్పం. ఖచ్చితంగా అది వాస్తవం అయితేనే, ప్రజలకు ఉపయోగపడేది అయితేనే మనం చెప్తాం. సో అందుకని మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజు కొణిదెల నాగబాబు గారు మంత్రి కాబోతూ ఉన్నారు. సో చంద్రబాబు నాయుడు గారు ఒక లేఖని రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఆంధ్రప్రదేశ్ మంత్రిగా, ఇరవై ఐదవ మంత్రిగా నాగబాబు గారు తొందరలోనే బాధ్యతలు వహిస్తారని చెప్పేసి చెప్పడం జరుగుతోంది. సో ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి తద్వారా మంత్రి ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో పవన్ కళ్యాణ్ గారి పార్టీలో, జనసేన పార్టీలో నాదెండ్ల మనోహర్ గారు, అలాగే కందుల దుర్గేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, సో నాగబాబు గారు జనసేన పార్టీ నుంచి నలుగురు మంత్రులు ఉన్నారు. సో పవన్ కళ్యాణ్ గారు పార్టీ స్థాపించినప్పుడు కుటుంబ రాజకీయాలు మేము ప్రోత్సహించాం, చెగువేరా గారి ఆశయాలతోనే మేము ఈ పార్టీని స్థాపిస్తున్నామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో ఈరోజు ఆయన వైఖరి చూసుకుంటే దానికి భిన్నంగా, దానికి విరుద్ధంగానే మనకు కనిపిస్తూ ఉంది. సో కుటుంబ రాజకీయాల్ని ప్రోత్సహించమన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు వాళ్ళ అన్నగారైనటువంటి నాగబాబు గారికి మంత్రి పదవి రావడానికి ఆయన ముఖ్య కారణం అని చెప్పొచ్చు. సో నాగబాబు గారికి ముందులో తిరుపతి టీటీడీ బోర్డు చైర్మన్గా ఆయనకు అవకాశం వస్తుందని చెప్పేశారు. నిన్నటి వరకు కూడా పెద్దల సభకు, అంటే రాజ్యసభకు ఆయన్ని పంపిస్తారని చెప్పేసి ప్రచారం అయితే జరిగింది. ఎవరు ఊహించని విధంగా చంద్రబాబు నాయుడు గారు ఒక లేఖని రిలీజ్ చేయడం జరిగింది. సో ఎప్పుడు ఎమ్మెల్యే కానటువంటి వ్యక్తికి మంత్రి ఇస్తూ ఉన్నారు. సో నేనేమంటానంటే తెలుగుదేశం పార్టీలో యనమల రామకృష్ణుడు కానివ్వండి, అలాగే ఎంతోమంది సీనియర్ మోస్ట్ నాయకులు, దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి అదే పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు ఎమ్మెల్సీలుగా కొనసాగుతూ ఉన్నారు. వాళ్ళెవరికి ఇవ్వకుండా నాగబాబు గారికి ఇవ్వటానికి కారణం ఏంటనేది నేను లాస్ట్లో చెప్తాను. మరి అలాగే జనసేనలో ఇంకా బడుగు బలహీన వర్గాలు, బీసీలు, ఎస్సీలు, ఇంకా మైనార్టీలు ఎంతోమంది నాయకులు ఎమ్మెల్యేగా ఎం రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేలుగా పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు కూడా, పార్టీకి కష్టపడిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు ఎవరికి ఇవ్వకుండా నాగబాబు గారికి ఇచ్చారేంటని చెప్పేసి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ అనేది నడుస్తూ ఉంది. సో యనమల రామకృష్ణుడు గారి లాంటి సీనియర్ మోస్ట్ నాయకుల్ని కాదని ఆయన మాజీ మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రిగా ఆయన చేశారు గతంలో. సో ఇవ్వడానికి కారణం ఏంటంటే ఇటు బలమైనటువంటి సామాజిక వర్గం నాగబాబు గారిది, ఆయన ఓటు బ్యాంకింగ్ తోటే మనం ఈరోజు ముఖ్యమంత్రి కాగలిగాం. రేపొద్దున్న మన లోకేష్ బాబు గారిని మనం ముఖ్యమంత్రిగా అభ్యర్థిగా ప్రకటించినా కూడా పవన్ కళ్యాణ్ గారికి మనం డిప్యూటీ సీఎం ఇచ్చాం, వాళ్ళ అన్నయ్య కూడా మనం మంత్రి పదవి ఇచ్చామని చెప్పేసి ఆ కమ్యూనిటీ నుంచి వ్యతిరేకత మన మీదకి రాకూడదని చెప్పేసి ముందుగానే చంద్రబాబు నాయుడు గారు గ్రహించి నాగబాబు గారికి మంత్రి పదవి కట్టబెడతా ఉన్నారు. సో దీనికి కారణం ఏంటంటే తొందరలోనే నారా లోకేష్ గారిని ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి కొంతవరకు డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో ఈరోజు సీనియర్లు అందరినీ కూడా తెలుగుదేశం పార్టీలో పక్కన పెట్టడానికి కారణం ఏంటంటే నారా లోకేష్ గారు ఒక సర్కిల్, ఒక టీం ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. సో మా నాన్నగారితో వచ్చినటువంటి వాళ్ళు మా నాన్నగారితోనే పక్కన పెట్టాలి. సో నేను యువకుని కనుక నా వెంట నడవడానికి యువత కావాలని చెప్పేసి ఈ టీంని అనేది తయారు చేస్తూ ఉన్నాడు. అది మనందరికీ తెలిసిన విషయమే. దాంట్లో భాగంగానే నాగబాబు గారికి ఇచ్చారని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. సో అందరికీ నమస్తే. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.